ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ గ్రహాల యొక్క మార్పు. అందులో ముఖ్యంగా ధనాన్ని ఇచ్చేటువంటి శుక్రుడు ప్రస్తుతం గురువుతో కలిసి మిథునంలో ఉన్నాడు. ఇరవై ఒకటో తేదీ సెప్టెంబర్ నుంచి ఆయన కర్కాటకంలోకి మారుతాడు. శత్రు శత్రు స్థానం అది శుక్రుడికి. అలాగే రవి కూడా మనకి చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్రస్తుతం రవి కర్కాటకంలో ఉన్నటువంటి రవి పదిహేనో తేదీ నుంచి సింహంలోకి తన ఓన్ హౌస్లోకి మారుతాడు. అంటే ధనాన్ని ఇచ్చేటువంటి గ్రహం శత్రుక్షేత్రంలోకి, పేరు ప్రఖ్యాతులను ఇచ్చేటువంటి గ్రహం ఈ యొక్క సింహంలోకి మారుతున్నందుకు ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఎటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి అంశాలు మరియు రెమెడీస్ ఏం చేసుకోవాలి, పరిహారం ఏం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటివి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం. ముందుగా మేష లగ్నము లేదా లగ్నం తెలియని వారు రాశి చూసుకోండి, ఇక్కడ ఏం కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. అలాగే మేషం వారికి కనుక చూసుకుంటే ఈ శుక్రుడు ప్రస్తుతం మూడులో ఉన్నాడు. మూడులో ఉన్నప్పుడు ఏంటంటే మనకెందుకులే గొడవలు, కాంప్రమైజ్గా వెళ్ళిపోదాం అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. రెండు మూడులో రెండు శుభగ్రహాలు ఉన్నప్పుడు సర్వసాధారణంగా. కానీ ఎప్పుడైతే నాలుగో స్థానంలోకి వెళ్తాడో అది ప్రత్యేకంగా ధనాధిపతి శత్రుక్షేత్రంలో వెళ్ళి కూర్చున్నాడు. మరి ధనాన్ని శత్రుక్షేత్రం అంటున్నాం, ఓ పక్క మళ్ళీ చతుర్థ భావం కదా అంటే వాహనాలు అంటే చరాస్తుల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తాడు. అంటే వాహనాలకు సంబంధించింది ఏదైనా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నం సఫలీకృతం అవ్వడము. అక్కడ బుధుడు కూడా ఉంటాడు కాబట్టి లోన్స్, హోమ్ లోన్స్ కానీ ముఖ్యంగా వెహికల్ రిలేటెడ్ లోన్స్ లభిస్తుంటాయి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా టూర్స్ కోసం కొంతమంది లోన్స్ తీసుకుంటూ ఉంటారు, పలానా పలానా దేశాలు తిరగాలని, అటువంటి వాటికి, లేదా బిజినెస్ లోన్స్, ఏదైనా ఒక ఫ్యాక్టరీ కానీ ఏదైనా పెట్టుకోవడానికి శుక్రుడు ఇక్కడ బాగా యోగిస్తాడు. కాకపోతే ఈ నాలుగవ స్థానంలో ఎప్పుడైతే ఈ శుక్రుడు బుధుడితో కలిసి ఉన్నాడో ఈ రెండు గ్రహాలు కూడా ఈ లగ్నానికి పాపులే. ఎవరో గాసిప్ చెప్పడం వల్ల, అంటే మీ గురించి కావచ్చు, మీకు ఇంకెవరి గురించి అయినా చెప్పడం వల్ల కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. అది కారణం అవుతుంది గొడవకి. Because of ఇక్కడ మీకు ఆరవ స్థానంలో కుజుడు ఉన్నాడు. ఆరవ స్థానంలో కుజుడు ఉన్నప్పుడు ఏంటి, అనవసరంగా శత్రువులు పెరగడం కానివ్వండి, శత్రువుపై జయం కూడా ఇస్తాడు ఇక్కడ. అయితే దీంతో పాటు మనకు రవి పదిహేనవ తేదీ నుంచి మారుతాడు. పదిహేను పదహారు ఆ టైంలో పర్టికులర్గా పదిహేను అని వేసుకోండి, సెప్టెంబర్ పదిహేను ఒక నెల పాటు అక్కడ ఉంటాడు. ఎప్పుడైతే మేషం వారికి రాజ్య రాజ్య సంబంధించినటువంటి గ్రహం రాజకీయ స్థానంలోకి ఎప్పుడైతే మారుతుందో ఇదొక గొప్ప రాజయోగము. దేనికి? సంతానం కలగడానికి, ఉపాసన చేయడానికి. కేతువుతో ఉన్నటువంటి రవి ఉపాసనా మార్గంలో అద్భుతమైన స్టేజ్కి తీసుకెళ్ళడానికి పనికొస్తుంది. ఏదైనా ఒక సంకల్పం మనం అనుకోని దానికి సంబంధించినటువంటి ఒక క్రతువు ఏదైనా చేసినట్లయితే కూడా అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు ఇక్కడ. అదేవిధంగా రాజకీయ నాయకులకి ఈ సం పర్టికులర్గా ఈ సమయంలో ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాలు సక్సెస్ అవుతాయి. అదేవిధంగా కాకపోతే ఈ పంచమంలోకి రవి వెళ్ళినప్పుడు మాత్రం కొద్దిగా అంటే ప్రమోషన్స్ ఇస్తాడు, కానీ చేంజ్ ఆఫ్ ప్లేస్ కెరియర్లో మార్పులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన గణపతి యొక్క ఆరాధన చేయండి, సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయండి, చంద్ర శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే, మీరు ప్రతి వీడియోలోని గోచారంలో గ్రహాలు మారడం కంటే కూడా జన్మజాతకం మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్తున్నారు కదా, అసలు జన్మజాతకంలో ఎలాంటి అంశాలు తెలుస్తాయని చాలామంది నన్ను అడుగుతున్నారు. ఎందుకంటే చాలామందికి జనరల్గా అలవాటు ఉన్నది ఏమిటంటే, మనం పాతకాలం నుంచి కూడా చూసుకున్నట్లయితే వార ఫలాలను మ్యాగజైన్స్లోని ఆ ఫలాలు ఈ ఫలాలు ఇవే చూస్తూ ఉంటారు. అంటే గోచారంలో మారిన గ్రహాల వల్ల ఈ ప్రభావం ఉంటుంది అనేటువంటిది. కానీ వాటికంటే అతి ముఖ్యంగా మీరు చూసుకోవాల్సింది మీ పర్సనల్ చార్ట్. మనం ఎటువంటి కర్మ చేయడం వల్ల మనం ఈ జన్మని ఎత్తాము, ఇంత గొప్ప జన్మను తీసుకున్నాము. మనుష్య జన్మ ఎత్తడమే చాలా గొప్పది, గుర్తుపెట్టుకోండి. అలాంటప్పుడు మనకి పన్నెండు భావాలు ఉంటాయి, లగ్నం నుంచి ట్వెల్వ్ హౌజెస్. ఈ ట్వెల్వ్ హౌజెస్ వల్ల మనకు కలిగేది ఏమిటి, తెలుసుకునేది ఏమిటి అంటే, మీ లగ్నము అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ లగ్నాన్ని బట్టి మనిషి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడా, వీక్గా ఉన్నాడా, మనిషి యొక్క పేరు ప్రఖ్యాతలు కానివ్వండి, లైఫ్లో ఎదిగేటువంటి విషయం కానివ్వండి, ఏ ప్లానెట్స్ వల్ల మీకు వస్తాయి, మీరు అది రావడానికి ఏ ఉపాసన చేయాలనేది చాలా స్పష్టంగా మీ లగ్న భావాన్ని బట్టి తెలుస్తుంది. అలాగే ధనం విషయంలో చాలామంది ఇప్పుడు ఇబ్బంది పడుతుంది ఏంటంటే ఫైనాన్షియల్గా ఖర్చులేమో పెరిగిపోయాయి, వచ్చే ధనమేమో తగ్గిపోయింది. అంటే ఏమిటి, మీరు వెళ్ళాల్సిన మార్గంలో మీరు వెళ్ళటం లేదు, అందుకే మీకు ధనం రావట్లేదు, గుర్తుపెట్టుకోండి.
అంటే మీ ధనాధిపతి ఏ రంగాల్లో ఉన్నాడో, ఏ రంగాల ద్వారా ధనయోగాన్ని ఇస్తున్నాడో తెలుసుకుంటే మీ యొక్క జన్మజాతకంలో అది తెలుసుకొని కనుక చిన్నప్పటి నుంచే ఆ సెక్టార్స్లో మీరు కనుక విద్యాభ్యాసం చేయడము, దానికి సంబంధించిన స్కిల్స్ నేర్చుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఒక మంచి స్టేజ్కి వెళ్తారు. అలా కాకుండా చూడండి, కొంతమంది ఇంజనీరింగ్ చదివానండి, అకౌంట్స్లోకి వెళ్ళి స్థిరపడ్డానండి అంటుంటాడు. ఇంజనీరింగ్ చదివిన అన్ని సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది. సో ఈ యొక్క విషయాలు ముఖ్యంగా తెలుసుకోవాలి. ఇక మరొక విషయం ఏంటంటే సహోదరులతో ఎందుకు పడదు, మనం చేసే ప్రయత్నం ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు, మూడో భావంలో ఉంటుంది. మనకి గృహయోగం వచ్చేస్తుందా లేదా, చాలామంది గృహం కొనుక్కున్నప్పుడల్లా డౌన్ఫాల్ అవుతుంటారు, ఎందుకంటే చతుర్థ భావం పాడవుతుంది, లేదా ఎడ్యుకేషన్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. మదర్తో పడదు, మాతృ వియోగాలు, మాతృదోషాలు ఉంటుంటాయి, పితృదోషం, మాతృదోషం అని. ఆ రకంగా ఫోర్ థౌజండ్ బట్టి అంటే మీరు ఏ ఫేసింగ్ తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయం మీ జన్మజాతకము మీ పేరులో ఉండే మొదటి అక్షరం ద్వారా తెలుస్తుంది. సంతాన యోగాలు లేదా ఫ్రెండ్స్ లేదా షేర్ మార్కెట్లో కలిసి వస్తుందా లేదా, పంచమం బాగుంటేనే షేర్ మార్కెట్, లేదంటే రాజకీయంగా నేను వెళ్దాం అనుకుంటున్నాను, పంచమం బాగుండాలి, గుర్తుపెట్టుకోండి. ఆరవ స్థానం కనుక మీకు బాగుంది, శత్రువుపై మీరు జయం కలుగుతుంది, లేకపోతే శత్రువుల ద్వారా మీరు ఇబ్బంది పడతారు, గుర్తుపెట్టుకోండి. డైలీ లైఫ్ కూడా ఆరో స్థానంలో తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా వివాహ స్థానం, అసలు ఎప్పుడు వివాహం అవుతుంది, ఎలాంటి భార్య భర్త వస్తారనేది సప్తమ స్థానం బట్టి తెలుస్తుంది. లైఫ్లో పజిల్స్ అనుకోండి, ట్విస్ట్లు అనుకోండి, మార్పులు అనుకోండి, ఇవన్నీ కూడా అష్టమ స్థానంలో ఉంటాయి. ఆకస్మికంగా లాభాలు కానివ్వండి, ఆకస్మికంగా నష్టాలు కానివ్వండి, అది ఎప్పుడుందో తెలుసుకుంటే మీరు ఆ టైంలో చేసే ఇన్వెస్ట్మెంట్ మీకు లాభము ఇస్తుంది. ఆ టైంలో చేయకుండా ఉండడం వల్ల నష్టం కలగకుండా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తండ్రి, హైయర్ ఎడ్యుకేషన్ ఇవన్నీ తొమ్మిదో స్థానంలోని, మరియు దశమం అనేటువంటిది మీ వృత్తి. వృత్తిపరంగా చాలామంది తెలియక ఇక్కడ తిరుగుతూ ఉంటారు, ఇక్కడ నాకు జాబ్ రావట్లేదు. కానీ వాళ్ళ జన్మజాతకంలో వేరే రాష్ట్రానికో వేరే దేశానికి వెళ్తే అద్భుతమైన స్టేజ్కి వెళ్ళాలని రాసి పెట్టి ఉంటుంది. అది మనకి జన్మజాతకంలో తెలుస్తుంది మీ పర్సనల్ చార్ట్లో. అలాగే పదకొండో స్థానం గెయిన్స్, అంటే వేటి వల్ల మీకు లాభాలు ఉన్నాయి, ఏ వ్యాపారం చేస్తే మీకు లాభం ఉంది, అసలు లైఫ్లో ఎందుకు మనం ఆనందించలేకపోతున్నాం, దానికి గల గ్రహం ఏమిటి, అసలు ఎందుకు అక్కడ స్ట్రక్ అయిపోయింది, మనం ఆనందించాల్సింది మనం ఎంజాయ్ చేయాల్సింది చేయలేకపోతున్నాం. మీ ఇన్వెస్ట్మెంట్స్, మీ విదేశాలు ఇవన్నీ పన్నెండో స్థానంలో ఉంటాయి. ఇవన్నీ జన్మజాతకంలో ఉండేవి. మరి ఈ గోచార ఫలితాలు ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే సపోర్ట్. అంటే ఇప్పుడు మనం చేసేటువంటి ఒక బిజినెస్ అనుకున్నాం, ఆ బిజినెస్కి ఇప్పుడు ఉండే మార్కెట్ సపోర్ట్గా ఉందా లేదా అంటే, ఒక ఉదాహరణకి ఒక స్కూల్ బ్యాగులు అమ్మాలనుకున్నాడు, లేకపోతే స్కూల్ డ్రెస్సులు అమ్మాలనుకున్నాడు ఒక వ్యక్తి.
ఆయన స్కూల్స్ స్టార్ట్ అయిపోయిన తర్వాత పెట్టడం వల్ల ఏ ఉపయోగం ఉండదు. స్కూల్స్ స్టార్ట్ అవ్వకముందు ఒక మూడు నెలలు ముందు నుంచి అమ్మితే ఉపయోగం ఉంటుంది. ఏంటంటే that is market అంటారు. అంటే బయట ఉన్నటువంటి సిచ్యువేషన్స్, బయట ఉండేటువంటి డిమాండ్ని బట్టి మనం ఎలా అయితే బిజినెస్ స్టార్ట్ చేస్తామో అలాగే మీ గోచార గ్రహాలు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి దాన్ని బట్టి. అలాగే గోచారంలో మనకి దేశకాల పరిస్థితులు కూడా ఇప్పుడు చూడండి, మనకి రవి సింహంలోకి వస్తాడు సెప్టెంబర్ పదిహేను నుంచి. మనం మామూలుగా గతంలో కూడా చెప్పుకుంది ఏమిటి, పర్టికులర్గా ఇప్పుడు బంగారం రేటు ఫ్లక్చువేట్ అవుతూనే ఉంటుంది. ఆ లక్ష దగ్గర అటు ఇటు ఇటు అటు ఇటు కొట్టుకులాడుతూ ఉంటుంది. గడిచిన ఆరేడు నెలల్లో ఎలా అయితే అరవై డెబ్బై ఉన్నది లక్షకు వచ్చేసింది, కానీ అంత ముందుకు వెళ్ళదని చెప్పుకున్నాం, అలాగే అవుతుంది. కానీ ఈ సెప్టెంబర్ పదిహేనో తేదీ నుంచి అక్టోబర్ పదిహేను మధ్యలో మాత్రం రైజ్ అవుతుంది. కానీ తర్వాత మళ్ళీ తిరుగుతూ ఉంటుంది అటు ఇటు. అలాగే మనకి భూముల రేట్లు కూడా బాగా పెరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. అది ఈ రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్ చక్కగా పెరుగుతూ ఉంటుంది. కానీ రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఒక్క ఈ మంత్లో తప్ప మిగతా అంతా కూడా అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది గోల్డ్ రేట్. అలాగే మనకి అక్టోబర్ నవంబర్ మాసాల్లో గురువు ఎప్పుడైతే కర్కాటకంలోకి వస్తున్నాడో వెండి రేటు బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఇవన్నీ ఏం చెప్తాం, గోచారంలో ఉన్న గ్రహాల వల్ల మనకి ఇప్పుడు చూడండి, ఇప్పుడు కుజుడు కన్యలోకి ఎంటర్ అయ్యాడు, మంచి మంచి అటాక్స్ జరుగుతాయి. ఇదే మన ఉగ్రవాదుల మీద కావచ్చు, వాటి మీద కావచ్చు. కన్యలోకి కుజుడు ఎంటర్ అవ్వగానే మనకి ఎప్పుడు ఎంటర్ అవుతున్నాడు ఆయన అంటే ఇరవై ఎనిమిది ఆగస్ట్ ఇరవై ఎనిమిదో తేదీ ఎంటర్ అవుతున్నాడు. ఇరవై ఎనిమిదో తేదీ ఎంటర్ అవ్వగానే మంచి అటాక్ జరుగు జరుగుతుంది ఈ ఉగ్రవాదుల మీద కానివ్వండి, వాటి మీద కానివ్వండి. ఎందుకంటే ఈ సంవత్సరం బుధుడయ్యాడు సైన్యాధిపతి, దాని మీద కుజుడు వచ్చాడు. ఇలాగా గోచారం ఫలితం is different, హోరా is different, సిద్ధాంత భాగం is different, ఇట్లా రకరకాలుగా ఉంటుంది. కాబట్టి ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని, అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.